మిస్ వరల్డ్ పోటీలు పెట్టిండు కదా నొల్ల revanth reddy. ఈ మిస్ వరల్డ్ పోటీలకి వెళ్ళి miss england ఏం చేసిందంటే వెళ్ళిపోయింది, అలిగి ఎలిగిపోయి వెళ్ళిపోయింది. England miss England Milla Maggie అలిగి వెళ్ళిపోయింది. అలిగి వెళ్ళిపోవడానికి గల కారణం ఏందయ్యా అంటే తనను ఒక వేశ్యలాగా చూస్తా ఉన్నారు. తనను కాదు, ఇక్కడికి వచ్చిన అందాల భామాలను అన్ని అందరినీ అట్లనే చూస్తున్నారు, ఒక వేశ్యలాగా చూస్తా ఉన్నారు. ధనవంతులైన మొగోళ్ళ మధ్యలో మమ్మల్ని నడిపిస్తా ఉన్నారు. ఇట్లాంటి అవమానం మేము ఎక్కడా ఎదుర్కోలే. మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించే యాజమాన్యం వేస్ట్, వృధా. ఆ యాజమాన్యం కూడా మమ్మల్ని ఒక వేశ్యలాగా చూస్తా ఉన్నారు, ఒక వేశ్యలాగా ముద్రేస్తా ఉన్నారు అని చెప్పేసి ఈ Miss World Miss India Miss India కాదు Miss England, sorry Miss England, ఈ పేర్లు గమ్మత్తుంటాయి కాబట్టి మనకు పలకరాదు. మాగి అంటే లాస్ట్లో ఏమో పేరున్నది, Milla Maggie, Miss England Milla Maggie అలిగి అలిగి వెళ్ళిపోయి ఇక్కడ కాదు ఏం చేస్తుంది ఆమె, నేషనల్ మీడియాలల్లా దాదాపు ఇంటర్నేషనల్ మీడియాలల్లా ఇంటర్వ్యూలు ఇస్తా ఉన్నది. ఇక చూడు తెలంగాణ పరువు పరపతి ఏడు దాకా దిగజార్చబడ్డదో, తెలంగాణ పరువును ఏడు దాకా ఆగం చేసిండ్రో, ఎక్కడి దాకా ఆగం పట్టించిండ్రో. అసలు ఈ మిస్ వరల్డ్ పోటీలు అనేటియే వద్దు తెలంగాణ రాష్ట్రంలో. రాష్ట్రంలో ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, దేశంలో ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు రైతన్నల ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ వడ్ల కుప్పలు కొంటలేరు, ధాన్యం కొంటలేరు, అందాల భామలను పట్టించుకుంటాను revanth reddy కానీ ధాన్యం రాసులను పట్టించుకుంటలేరు అని చెప్పేసి తీవ్ర విమర్శలు చేసిండ్రు. తీవ్ర అంటే తీవ్ర విమర్శలు చేసిర్రు. అయినప్పటికీ కూడా ముందడు కొనసాగిరు. మరి నిర్వహించినాయన్నా చక్కగా నిర్వహించిండ్రా అంటే అవి లేవు. అక్కడ కాళ్ళకు చెప్పులేసి బతుకమ్మ ఆడిపిస్తారు, ఇక్కడ తెలంగాణ ఆడబిడ్డలతోని వాళ్ళ కాళ్ళు దుడిపిస్తారు, మళ్ళీ డ్యామేజ్ కంట్రోల్కు దిగుతారు. సరే ఇవన్నీ పక్కకు పోని వాళ్ళకన్నా మర్యాదగా చూసుకున్నారా ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంటే వాళ్ళను ఒక వేశ్యల్లాగా చూసిండ్రట. అందుకని ఆ మిస్ వరల్డ్ పోటీలకెళ్ళి అలిగి వెళ్ళిపోయింది ఆమె ఈ miss england milla magi. ఈ విషయాలను ప్రముఖ సన్ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపిన miss england milla magi అని చెప్పేసి ఇక్కడ ఈమెనే ఈమె ఈమెనే ఆమె ఇగో కనబడుతుందా ఫోటో, ఈమెనే ఆమె milla magi అని చెప్పేసి England Miss World, England Miss England అన్నట్టు, miss england milla magi రెండు కలిసినాయి కదా, జర పలకత్తలేదు పేరు. మొత్తం మీద milla magi ఈమెను ఇక్కడ ఈమెను కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒక వేశ్యలాగా చూస్తా ఉన్నారు అని చెప్పేసి ఆవేదనకు గురయ్యాము. ఇక్కడ నుండి అలిగి వెళ్ళిపోయింది. వెళ్ళి వెళ్ళి అలిగి వెళ్ళిపోయి ఇంటర్నేషనల్ పత్రికలల్లో ఇంటర్నేషనల్ ఛానళ్ళల్లో ఇంటర్వ్యూలు ఇస్తా ఉన్నది. ఇక చూడుండ్రి ఫలానా పోటీలు ఏడ జరిగినాయి, అయ్యో కేటీఆర్ ఫార్ములా ఈ రే ఈ రేస్ పెట్టిండ్రు కేసీఆర్ హయాంలో అని చెప్పేసి వీళ్ళు మేము మిస్ వరల్డ్ పెడతామని చెప్పేసి వీళ్ళు మిస్ వరల్డ్ పోటీలు పెట్టిండ్రు. ఇక్కడ ఏమైంది కథ, కనీసం ఆ చాలా మంది చాలా అభ్యంతరాలు లేవనెత్తిండ్రు ఈ అంశాల మీద. ఎటువంటి అభ్యంతరాలు అంటే అసలు మిస్ వరల్డ్ పోటీలు అనేటివి ఇక్కడ నిర్వహించేటివి కావు, అవసరం లేదు మనకు, దాంతో ప్రయోజనం లేదు, దానితో యూజ్ లేదు, ఏమత్తాయో ఏం రావో కూడా మాకు తెలియదు, అవసరం లేదు మిస్ వరల్డ్ పోటీలు ఇక్కడ నిర్వహించడం అనవసరము అని చెప్పేసి ఎంత మొత్తుకున్నా కూడా, ఫస్ట్ నుంచి ఎంత మొత్తుకున్నా కూడా మొత్తం మీద మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించుకుంటూ పోయిండ్రు, చేతులు ఎత్తేసిండ్రు. ఎవరు స్పాన్సర్స్ ఎవరైతే ఉంటారో revanth reddy మాట్లాడిన మాటలకు రెండు చేతులు లావట్టెత్తేసిండ్రు. మీ దివాలా తీసిన రాష్ట్రానికి మేము ఎట్లా పెట్టుబడులు పెట్టడానికి ముందడికి వస్తాం, మేము ఎట్లా ఖర్చులు పెట్టడానికి ముందడికి వస్తామని చెప్పేసి వాళ్ళు రెండు చేతులు లావట్టేస్తే రెండు వందల కోట్లు ఖర్చు అయ్యేదాకా రాష్ట్ర సర్కారికి ఐదు కోట్ల ఐదు వందల కోట్ల రూపాయల దాకా పైచిలకు ఖర్చు అయినాయట. ఐదు వందల కోట్ల పైచిలకు రూపాయలు ఖర్చు అయినాయట ఈ మిస్ వరల్డ్ పోటీలకు. ఇక మరి వచ్చేదేముందా అని ఆమ్దాని ఉన్నదా సారు అంటే ఏం ఆమ్దాని లేదు, ఇందులో రూపాయి ఆమ్దాని లేదు తెలంగాణ రాష్ట్రానికి. తొంభై ఐదు శాతం మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తున్న సంస్థలకే పోతాయి, ఐదు శాతం అత్తత్తాయి, లేకపోతే లేదు. ఐసు ముక్క కరిగిపోయినట్టు అధికారుల చేతులలో లేకపోతే ఈ ప్రభుత్వ పెద్దల నాయకుల చేతులలో కరిగిపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు గాక లేదు. మొత్తం మీద ఈ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించిన నేపథ్యంలో ఆమె వెళ్ళిపోయిండ్రు, milla magi అని చెప్పేసి miss england వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోక ఇక మరి మొత్తం మీద revanth reddy ఇజ్జతి, తెలంగాణ పరువు ప్రతిష్ట పరపతి, తెలంగాణలో ఆడబిడ్డలను గౌరవించుకుంటారనే సాంప్రదాయాన్ని ఇలా తుంగలో దొక్కినట్టే. ఇక్కడ ఆడబిడ్డలకు గౌరవం ఇవ్వకపోతివి, వేరే దేశాల నుంచి వచ్చిన ఆడబిడ్డలకు గౌరవం ఇవ్వకపోతివి. ఒక వేశ్యలాగా చూస్తున్నారని ఆమె పదజాలం వాడిందంటే మరి ఎంత ఇబ్బంది పెట్టుండొచ్చు ఇక్కడ యాజమాన్యం కానీ లేకపోతే ఇంకో ఇంకో వ్యక్తులు కానీ ఎంత ఇబ్బంది పెట్టుండొచ్చు. cpi narayana మొన్ననే చెప్పిండ్రు, ఏం చెప్పిండ్రు, మంత్రులు సొల్లు కాచుకుంటా అందాల బాముల చుట్టూలు తిరుగుతా ఉన్నారు అని చెప్పేసి మొన్న కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండ్రు సిపిఐ కార్యదర్శి ఆ, నారాయణ.